Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
బాహుబలితో తెలుగు సినిమాకు పాన్ ఇండియా స్థాయిని తీసుకొచ్చిన రాజమౌళి ఆ తర్వాత ట్రిపుల్ ఆర్తో ఇండియన్ సినిమాకు గ్లోబల్ రేంజ్ లో బజ్ క్రియేట్ చేశారు. అందుకే ఇన్నాళ్ళు మన సినిమా గురించి అస్సలు పట్టించుకొని హాలీవుడ్ స్టార్స్ కూడా ఇప్పుడు వాళ్ళ సినిమాల ప్రమోషన్స్ కోసం మన హీరోల పేర్లు పదే పదే జపం చేస్తున్నారు.
ట్రిపులార్ సినిమాతో కమర్షియల్ సక్సెస్ సాధించడమే కాదు, ఏకంగా ఆస్కర్ సాధించిన తొలి ఇండియన్ సినిమాగా చరిత్ర సృష్టించారు జక్కన్న. అదే సమయంలో జేమ్స్ క్యామరూన్ లాంటి దర్శకులు తెలుగు సినిమా గురించి మాట్లాడేలా చేశారు. అప్పట్లో ట్రిపులార్ ఒక అద్భుతమన్న క్యామరూన్ రాజమౌళి వర్కింగ్ స్టైల్ తనకు ఎంతో ఇష్టమంటూ కామెంట్ చేశారు. థార్ హీరో క్రిస్ హెమ్స్వర్త్ కూడా ట్రిపులార్ స్టార్స్ మీద ప్రశంసలు కురిపించారు. రామ్ చరణ్, ఎన్టీఆర్ నటనకు ఫిదా అయ్యా అన్న క్రిష్ వాళ్లతో నటించే అవకాశం వస్తే అంతకంటే అదృష్టం ఇంకోటి లేదన్నారు. రామ్ చరణ్ యాక్షన్, ఎమోషనల్ పర్ఫార్మెన్స్ కు ఫిదా అయ్యా అన్నారు మరో హాలీవుడ్ స్టార్ లూకస్ బ్రావో. తాజాగా ఈ లిస్టులోకి మరో హాలీవుడ్ స్టార్ చేరారు. Black Panther fame Michael B Jordan NTR గురించి మాట్లాడారు. ఎన్టీఆర్ లాంటి గ్రేట్ యాక్టర్తో ఆస్కార్ టైంలో ఒకసారి మాట్లాడే అవకాశం తనకు వచ్చిందని, తారక్కి కూడా బాస్కెట్ బాల్ అంటే ఇష్టమని గుర్తు చేసుకున్నారు మైకేల్. ఇలా హాలీవుడ్ స్టార్స్ అంతర్జాతీయ వేదికల మీద ట్రిపులార్ గురించి మాట్లాడుతుండటంతో రెగ్యులర్గా ఈ సినిమా ట్రెండ్ అవుతోంది.